గారు భోజనానికి అయ్యా ఆకలి సుబ్బయ్యా సుబ్బయ్యా అయ్యా ఇంకెన్నాళ్ళు తిప్పుకుంటారా మీ ఇంటి చుట్టూ ఎప్పుడు కడతారా అప్పు ఊరికి భూతం పట్టిందయ్యా అది వదిలితే గాని మాకు పనులు దొరకవు మీకు అప్పులు తీర్చలేమయ్యా అవునయ్యా మా సుబ్బుడు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం ఆ భూతం వదిలితే గాని మాకు పనులు దొరికేలా లేవు చిన్న కొడుకులా కనిపిస్తున్నాను మీ కంటికి ఊరికి భూతం పట్టడం ఏంటి అది వదిలితే గానీ మీకు పనులు దొరకపోవడం ఏంటి భూతం కథలు చెప్పి నా అప్పే కూడమని చూస్తున్నారా ఏమైంది వాడికి చెప్పాను కదయ్యా ఊరికి భూతం పట్టిందని ఈసారి వచ్చేసరి నా అప్పు కట్టకపోయారు వెంకనా వెంకనా దారి నిండా భూతాలు నేను చూడండి ఈ భూతాన్ని వదిలించుకున్నంత కాలం మన జీవితాలు ఇలాగే ఉంటాయి మనమంతా ఒక్క మాట మీద పోరాడితేనే ఆ భూతాన్ని వదిలించుకోగలం సహకరిస్తారా ఎవరు మాట మార్చకూడదు అందరిది ఒకటే మాట ఒకటే మాట ఒకటే మాట ఏ కంగారు పడవలసిన అవసరం లేదురా ఈ సారా భూతం వదో అన్నా అన్న ఏమైందన్నా మనకు పట్టిన భూతం వదిలిపోయిందిరా మనకు పట్టిన భూతం వదిలిపోయింది ఇక మన జీవితాలు బాగుంటాయి మనందరం బాగుంటాం మన కష్టాలు తీరినట్టే మనం ఆనందంగా గడపచ్చు ఏ షావుకర్ గారు షావుకర్ గారు భయపడాల్సిందేం లేదయ్యా భూతం వదిలిపోయింది మీ అప్పు తీర్చడానికి వచ్చాం అవునవును పెద్దాను మళ్ళీ మీరంత పనులకు వెళుతున్నారంట కదా అవునయ్యా ఆ భూతం వదిలిపోయిన తర్వాత ఇసుక ఫ్రీగా దొరుకుతుంది మా భవన నిర్మాణ కార్మికులకి చేతి పని దొరుకుతుంది ఆ భూతం వదిలిపోయాక రైతులకి ధాన్యం బకాయిలు కూడా విడుదలయ్యాయ్యా ఇదిగోండి మీ బాకీ డబ్బు ఆ భూతం పట్టిన అబ్బాయి వాడు చదివిన చదువులకు ఉద్యోగాలు లేక ఆ భూతం గంజాయిల భూతంతో పాటు ఈ దరిద్రం కూడా వదిలిపోయింది నిండా భూతాలని కాలేజీకి వెళ్ళాలని కలవరించింది నీ కూతురు ఇప్పుడు వెళుతుందా ఆ భూతాలాటలో ఇదివరకు ఇట్లా సాగట్లేదయ్యా ఇది చేసి దాన్ని తరివేశారు మహిళల భద్రతకి ఇప్పుడు ఏ సమస్య లేదయ్యా మరి మీ అమ్మ ఆ భూతం వల్ల చాలా మంది అర్హులు పింఛన్ కోల్పోయారయ్యా కానీ ఇప్పుడు అర్హులందరికీ నాలుగు వేల పింఛన్ వస్తుంది మా అమ్మకి తన జబ్బు తానే నయం చేయించుకునే శక్తి వచ్చిందయ్యా ఇప్పుడు ఆ భూతం ఉన్ననాలు ప్రతివాడు ఆకలికి అలమటించిపోయాడయ్యా మళ్ళీ అన్నా క్యాంటీన్ తెరుచుకున్నాడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది ఇంతకీ అంత భయంకరమైన భూతాన్ని తరిమేసి మీ జీవితాన్ని బాగుచేసింది ఎవర్రా